అందరికీ నమస్కారం, నేను మీ జినిత. అసలు జ్యోతిష్యం అనేది ఉంటుందా? వివాహం చేసుకోవాలంటే అసలు జ్యోతిష్యాలు కలవాల్సిందేనా? కుండలీలు కలవాల్సిందేనా? ఈ పూజలు పునస్కారాలు అని కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారు కదా, అసలు ఇవన్నీ నిజంగా మనకి శాంతిని ఇస్తాయా? మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer జీవీఎల్ఎన్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు. మనలో చాలా మందికి ఉండే ఒక కామన్ ప్రశ్న, అసలు జ్యోతిష్యాన్ని నమ్మాలా నమ్మకూడదా? అసలు ఇది నిజంగా ఉంటుందా లేదా? అసలు ఒక మనిషి భవిష్యత్తుని ఎలా చెప్పగలం? దీనికి మీరేమంటారు?
శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణి. Samskruthi TV ప్రేక్షకులకి పరిపూర్ణమైనటువంటి నవగ్రహాశీస్సులు అందాలని కోరుకుంటూ, జ్యోతిష్యం నమ్మాలా వద్దా? నమ్మండి అని శాస్త్రం చెప్పలేదు, నమ్మవద్దు అని శాస్త్రం చెప్పలేదు.
అవును
నమ్మడానికి ఎన్ని కారణాలు ఉంటాయో నమ్మకం లేకపోవడానికి అన్ని కారణాలు ఉంటాయి.
అవును.
జ్యోతిష్యం అనంటే ఆచరింపబడేది కానీ ఆచరణ చేసేది కాదు. కాబట్టి ఇక్కడ జ్యోతిష్యం అనేటువంటిది కేవలం మనుషుల కోసము, మాలాంటి వాళ్ళ యొక్క జీవన విధానం కోసము అయితే కాదు.
ఓకే.
జ్యోతిష్యం పూర్తి స్థాయిలో ఖగోళ శాస్త్రానికి సంబంధించినది. అది ఎవరికైనా ఇబ్బంది కలిగినా చేయగలిగింది ఏమీ లేదు.
ఓకే.
మనుషుల కోసం మాత్రమే జ్యోతిష్యం సృష్టించబడలేదు, రచించబడలేదు. ఈనాటు ఉన్నటువంటి అధునాతన జ్యోతిష్యులకి, మెగా జ్యోతిష్యులు కానివ్వండి, సూపర్ స్టార్స్ కానివ్వండి, డైనమిక్ ఆస్ట్రాలజర్స్ కానివ్వండి, డేరింగ్ అండ్ డాషింగ్ astrology కానీ, అది వాళ్ళు తగిలించినటువంటి ట్యాగ్ లైన్లే. అంటే అటువంటి డేరింగ్ డాషింగ్ ఆస్ట్రాలజర్స్కి అసలు జ్యోతిష్య శాస్త్రంలో ఎన్ని సిద్ధాంతాలు ఉన్నాయి? I'm ready to debate.
Okay.
ఎన్ని సిద్ధాంతాలు ఉన్నాయి? ప్రభవ, విభవ, ధాత, ప్రజోత్పత్తి ఇత్యాది. ప్రభవాది పర్యంతం క్షయనామ సంవత్సరం. మనకు తెలుగు సంవత్సరాల పేర్లు అరవై ఉన్నాయి. ఈనాటి అధునాతన జ్యోతిష్యుడు అరవై సంవత్సరాల తెలుగు పేర్లని ఎక్కడా జంబ్లింగ్ కాకుండా చెప్పమనండి, లక్ష పదహారు తాంబూలం ఇస్తారు.
సో ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు.
రైట్. అంటే జ్యోతిష్యం మానవుడి కోసం పుట్టింది కాదు, యావత్ సమాజాన్ని, యావత్ జీవరాశులని సంరక్షించడానికి మాత్రమే. అది కూడా శుభాశుభయాలు చూడటానికి మాత్రం తప్పితే జ్యోతిష శాస్త్రం సమిష్టి శాస్త్రం. జ్యోతిష శాస్త్రం మానవుని జీవితం మీద కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే పని చేస్తుంది. వందకు వంద శాతం పనిచేయదు. ట్వంటీ బై ఫైవ్ హండ్రెడ్ అంతే. ఆ ఇరవై ఐదు శాతం కూడా శాస్త్రం మీద అవగాహన ఉండి, శాస్త్రం మీద పట్టు ఉండి, గురుముఖతగా నేర్చుకొని వంశపారపర్యంతరంగా వచ్చేటువంటి విద్యే కానీ ఎంఏ astrology, బిఏ astrology అని ఉల్లిపాయలో ఎన్ని పొరలు ఉన్నాయో అన్ని పొరలకు ఉన్నటువంటి వీధి అంతమంది ఉన్నారు. జ్యోతిష్యం అనేటువంటిది ఈ రోజున ఉన్మాదంగా మారిపోయింది. జ్యోతిష్యోన్మాదులు ఎక్కువయ్యారు.
అవును,
ఎవడు పడితే వాడు తొమ్మిది నక్షత్ర ఇరవై నక్షత్రాలు, తొమ్మిది గ్రహాలు, పన్నెండు రాసులు, ఈ పేర్లు వచ్చిన ప్రతి ఒక్కడు కూడా జ్యోతిష్యుడిగా ట్యాగ్ లైన్ తగిలించుకుని మానవ జీవనాల యొక్క సమస్యల పైన డేగల మాదిరిగా పిక్కుపోతున్నారు.
జ్యోతిష్యులే. అవును అవును,
కాబట్టి జ్యోతిష్యం నమ్మమాకండి.
నమ్మో. సరే, ఇప్పుడు నేను ఇంకోటి ఏం అడుగుతానంటే, నెక్స్ట్ చాలా మంది ఉన్నారు చెప్తే ఇంకా వినాల్సిందే. అంటే ఒక హీరో ఉన్నాడు, తను వచ్చే సినిమా ఫ్లాప్ అవుతుంది, హిట్ అవుతుంది, ఇతను రాజకీయ నాయకుడు అవుతాడు, ఈ హీరోయిన్ ఈ ఇయర్ లో చనిపోతుంది, ఇలాంటివి జరిగినాయని చెప్పేసి అసలు ఘోరంగా నమ్ముతున్నారు. జనాలకి ఏం చెప్తారు అలా నమ్మే వాళ్ళకి?
ఇక్కడ what is the abbreviation of astrology, who is the best astrologer,
Okay,
what is the quality of astrology. ప్రతిదానికి ఒక ఫుల్ స్టాప్ కామా ఉంటుంది.
అవును.
అసలు ఆస్ట్రాలజర్స్కు ఉన్నటువంటి క్వాలిటీస్ ఏంటి అంటే ఎదుటివాడి రహస్య జీవితాన్ని బట్టబయలు చేయడమా? బట్టబయలు చేయమని astrology చెప్పిందా? వీళ్ళు విడిపోతారు, వాళ్ళు చనిపోతారు, వీళ్ళు ఉరేసుకుంటారు, వీళ్ళు రాత్రి సంసారం చేస్తారు, వీళ్ళు చేయరు అని చెప్పమని జ్యోతిష్యం చెప్పిందా? ఏ అర్హతలు ఉన్నాయి మీకు జ్యోతిష్యుడు అని చెప్పుకోవటానికి?
చింతామణి ఇంటికి వెళ్ళినటువంటి భవానీ శంకరం మాదిరిగా చే మెడలో గొలుసులు, చేతులకి కడియాలు, ఉంగరాలు పెట్టుకుంటే ఒక ఒక వేషం వేస్తే మీరు జ్యోతిష్యుడు అనుకుంటే అది జ్యోతిష్యానికి అవమానం.
అవును.
ఎక్కడి మంత్రతంత్రములు, ఎక్కడి చక్రముల్ ఎడపాచికల్, పలువురు పెక్కుకూటికి వేషమయా శరభాంకలింగమా అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో మహాపురుషుడు దివ్య తేజస్సుతో నా తర్వాత కలియుగంలో చాలామంది జ్యోతిష్యులు వస్తారు, చక్రాలు అంటారు, పాచికలు అంటారు, ఇస్తరాకులు అంటారు, గవ్వలు అంటారు, యంత్రాలు, తంత్రాలు, మంత్రాలు అని చెబుతారు.
అవును.
ఇవన్నీ కూడా పొట్టకూటికి వేషాలే.
ఓహో. సో astrology అనేది లేదంటారు.
లేదు నేను అన్ను. Astrology వేరు, astrologer వేరు, టీచర్ వేరు, మాస్టర్ వేరు,
అవును. అవును.
అడ్వకేట్ వేరు, లాయర్ వేరు. కాబట్టి ఇక్కడ జ్యోతిష్యుడు శబ్దభేది విద్య తెలుసుకుని ఉండాలి. అంటే ఇక్కడ మనం కూర్చొని ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి తన కోసం బయలుదేరిన వ్యక్తి ఎందుకు బయలుదేరుతున్నాడో కనుక్కునే స్థితి మనకు.
అవును.
రెండోది, గణాంకాలపై పట్టు కలిగి ఉండాలి. గణాంకములు అని అంటే నిర్ణయం, తిథి, వార, నక్షత్ర, హోర, లగ్నాలపై ఫింగర్ టిప్స్తో జాతకం చెప్పాలి. వాడు నిజమైన జ్యోతిష్యుడు. అయితే ఇప్పుడు మనం మీరు తెలుసుకున్నటువంటి జ్యోతిష్యం ఒక అనేక రూపాంతరాలు మారింది. మీరు ఒక యాంకర్,
అవును.
నేను ఒక జ్యోతిష్యం అనుకుంటున్నాను.
అవును.
మీకు ఒక కాల్ వస్తుంది. నమస్కారం అండి. నమస్తే అమ్మా, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? నేను బలానా నుంచి మాట్లాడుతున్నాను.
అవును.
మీకేం మీ మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి, సింగిల్ ఫ్రేమ్లో చెప్పండి. ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఆరో తారీఖు అండి, జూలై నెలండి, పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరం అండి, మధ్యాహ్నం ఒకటిన్నరకు పుట్టానండి. అయితే ఉండండి గురుగారు, మీకేం మీకేం కావాలండి? మా అబ్బాయికి పెళ్ళికి ఆటం లేదండి. అయితే గురుగారు మీకు చెబుతారు, ఇక ఈ గురువుగారు మంచి వేషం వేసుకుని ఒక ల్యాప్టాప్ ముందు పెట్టుకుని మీరు చెప్పిన ఎక్కించుకుని మీకు పెళ్ళైపోతుంది. దీనికోసం జ్యోతిషుడా? జ్యోతిష్యం అంటే అడగకుండా చెప్పేటువంటిది.
ఓకే.
నీవు ఎందుకు వచ్చావో, నీవు ఏ పని మీద వచ్చావో, నీ గ్రహస్థితి నీకు ఎలా చెబుతున్నాయో అని ఒక క్యాలిక్యులేషన్ వేసుకుని చెప్పేది జ్యోతిష్యం. నువ్వు అడిగావు పెళ్ళెప్పుడు అవుతుంది అని, అయిపోద్దండి, త్వరలో పెళ్ళి అయిపోతుంది. అది సమాధానం. అది అడుక్కుంటే చెప్పే ప్రశ్న.
Okay.
అంటే ప్రశ్నాశాస్త్రమే జ్యోతిష్యంగా మలిచారు.
Okay.
అడుక్కుంటే చెప్పేటువంటి వాడు జ్యోతిష్యుడు, is a fake astrologer. అడగకుండా నీకేం కావాలో చెప్పేవాడు నిజమైన జ్యోతిష్యుడు.
Okay.
ఇదే the variation of original and fake astrologers.
Okay.
జ్యోతిష్యం మొత్తము నాలుగు లక్షల ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు శ్లోకాలండి.
ఓహో!
నాలుగు లక్షల డెబ్బై వేల ఆరు వందల. మీరు కెమెరా పెట్టండి, మీకు పుస్తకం ఇస్తా, పుస్తకం ఇస్తా, నేను శ్లోకాలు చదువుతూ ఉంటా ఆర్డర్లో, మీరు టిక్కులు పెట్టుకోండి.
ఓకే.
మీరు ఎక్కడ ఏది జమ్మిలింగ్ అయినా కూడా నేను జ్యోతిష్యం మానేస్తాను. అంటే నాలుగు లక్షల జ్యోతిష్య సూత్రాలని మా చేత వల్లి వేయించారు. పన్నెండు సంవత్సరాలు నేర్చుకున్న విద్య అనేది.
ఓహో! పన్నెండు సంవత్సరాలు.
ఇప్పుడు అధునాతన జ్యోతిష్యులకి నక్షత్రాలు, రాసులు, లగ్నాలు వస్తే చాలు, అందులో మన ఫోన్లో ఉంటుంది A I intelligence data based astrology.
అవును.
Enter చేయడం, అబ్బో వాళ్ళు అసలు ఒక రకంగా చెప్పాలి వరాహ మిహిరుడు కానీ, జైమిని మహర్షి కానీ, పరాశర మహర్షి కానీ చూడనంత ఫీలింగ్ ఇస్తారు. అసలు మొత్తం గ్రహం చదివేసినట్టు ఒక కన్ను పైకి లేపి ఒక కన్ను కిందకి పెట్టి, అది జ్యోతిష్యం. అలాంటి వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా నష్టపోయిన వాళ్ళు చేచి జ్యోతిష్యం లేదు అని అంటున్నారు తప్పితే, జ్యోతిష్యం సర్వకాల సర్వావస్థలందు యుగ యుగాలుగా మన కలియుగంలో నడుస్తుందని జ్యోతిష్యం లేదనుకోకండి. మీరు వెళ్ళే వ్యక్తి సరైన వ్యక్తి కాదేమో ప్రశ్నించుకోండి. ఇప్పుడు ఏంటండి, ఒక డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్,
అవును.
కనీసం ఒక కార్పొరేట్ ఆఫీస్ హాస్పిటల్కి వెళితే, వ్యాధి కోసం వెళితే వాళ్ళు sugar test, blood test, urine test అన్నీ చేసుకుని, స్కానింగ్ చేసుకుని డాక్టర్ ముందు కూర్చోబెట్టి చేస్తారు.
అవును.
ఈ రోజున అధునాతన జ్యోతిష్యులు మెగా జ్యోతిష్యం చేస్తున్నారు. ఒక ఆర్ఎంపీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మాదిరిగా ఆ డేటా బర్త్ చెప్పండి, అంతా బాగుంది, మీరు శ్రీశైలం వెళ్ళి హోమం చేసుకుని రండి.
ఏడు వేలు సమర్పయామి. ఇక వాడు బయటకు వచ్చి డూము ఊలు ప్రథమా విభక్తి, నిన్నులను కుర్చీ గురించి తృతీయ విభక్తి, ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమా విభక్తి, ఆ ఏడు వేలు తీసుకోవడం దేనికి? వాడికి ఏడు సెకండ్ల అవకాశం ఇవ్వడం దేనికి? బయటకు వచ్చేవాడు మన అమ్మల్ని అక్కలు తిడతాం దేనికి? అది సంపాదనేనా? నీ దగ్గరకు వచ్చిన వ్యక్తి నీ నీ కుటుంబ సభ్యుడిగా భావించి, తనకున్న సమస్య నీదిగా భావించి నువ్వు నీకొస్తే నీ ఏం చేసుకుంటావు అదే వాళ్ళ దగ్గర చేయించు.
అవును
Is a co family friend, next friend అని ఫీల్ అయ్యి పరిశీలన చేస్తే తప్పనిసరిగా వాడికి సమస్య పరిష్కారం అవుతుంది.
అవును
నా దగ్గర ఒక క్లయింట్ వచ్చారంటే నేను మినిమం థర్టీ మినిట్స్ టైం ఇస్తానండి, ముప్పై నిమిషాలు టైం ఇస్తాను.
ఓహో
ఆ జాతకం యొక్క గ్రావిటీని బట్టి అది గంట పెంచుకుంటాను. అంతే తప్ప టిక్కులు పెట్టేసి ఏదో టెన్త్ క్లాస్ స్పాట్ వాల్యుయేషన్లో కనుక టిక్కులు పెడతారు, ఆ పెట్టేసి అంతా బాగుంది సూపర్, ఒకసారి మీరు అక్కడికి వెళ్ళేసి రండి, ఎక్కడికి అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి రండి, మీకు ఫలితాలు అనుకూలంగా ఉంటాయి అని చెప్పేవాడిని జ్యోతిష్యుడిగా నమ్మడం మన తెలుగు రాష్ట్రాల దౌర్భాగ్యం అని చెబుతాను.
ఇంకోటి గురుగారు, చాలా మంది ఇంట్లో ప్రశాంతత లేదు, జాబ్ లో ఇంకా డెవలప్మెంట్ కావాలి, ప్రమోషన్స్ రావాలని కొందరు, ప్రేమించిన వాళ్ళు దొరకాలని కొందరు హోమాలు పూజలు చేస్తూ ఉంటారు, ఎన్నో ఎన్నో కోట్లు ఖర్చు పెడుతుంటారు పెద్ద పెద్ద వాళ్ళైతే, పొలిటీషియన్స్, హీరో హీరోయిన్స్ వీళ్ళు, కానీ ఎలాంటి ఫలితాలు ఉండవు. అసలు పూజలు చేయించుకోవడం అదంతా నిజమేనా ప్రాసెస్ అంతా?
అంటే పూజలు చేయడం తప్పు కాదు, పూజలు చేసుకోకుండా ఉండడం తప్పు కాదు.
అంటే హోమాలు కోట్లు కోట్లు పెట్టి
బేసిక్గా అంటే అది మన క్లారిఫికేషన్ ఇవ్వాలండి. సరే, పిండి కొద్ది రొట్టి, మనకు బలిసిపోతున్నాం, మేము బలిసి తీసుకుంటున్నాం. నా దృష్టిలో ఒక సమస్యపై వచ్చిన వ్యక్తికి నిజంగా సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యను పరిష్కరించడానికి కార్యక్రమాలు చేయడం తప్పులేదు. కానీ ఎంతవరకు సమంజసమో అంతవరకు తీసుకో. అలా కాకుండా అధికమైనటువంటి ధన కకృతి కనుక పడినట్టయితే, ఒక రకంగా చెప్పాలంటే తన కుటుంబ సభ్యుల కోసం భర్త అసమర్థుడై తన పిల్లల్ని పోషించుకోవడం కోసం ఏ మార్గము లేక వ్యభిచార వృత్తికి అలవాటు పడిన వ్యక్తి నేను దండేసి దండం పెడతానండి. నీవు చేసే పని అంతకంటే దరిద్రమైంది అని చెబుతాను నేను. అది కడుపు కోసం నీతి కోసం బతుకుతుంది. ఒక కార్యక్రమం చేయి తప్పు లేదు, కానీ ఆ స్థాయికి మించి డబ్బు తీసుకున్నావంటే నీవు వ్యభిచారి కంటే దిగజారిపోయినటువంటి వ్యక్తి. నా దృష్టిలో అలా తీసుకునేవారు ఎవరైనా ఉంటే వాళ్ళకి నేను వ్యభిచారిని గౌరవిస్తాను.
ఓకే.
మనం తీసుకోకూడదు. ఎస్, నువ్వు కష్టపడు, ఫలితం వచ్చింది, వాళ్ళే నీకు ఆన తెచ్చిస్తారు.
అవును.
ఫీజు తీసుకో, ఉచితంగా చెప్పొద్దు. ఇచ్చేవాడికి ఇచ్చేవాడు తీసుకో.
అవును.
ఇప్పుడు నిన్న నేను ఒక చోటుకి వెళ్ళాను, దరిదాపు నేను థర్టీ మినిట్స్ అనుకున్నది త్రీ అవర్స్ అయింది.
ఓకే.
డెప్త్కి వెళ్తున్నా, ఇంటికి వెళ్ళి కూర్చో. వాళ్ళు నాకు యాభై వేల రూపాయలు తెచ్చి ఇచ్చారు. వద్దండి, నా ఫీజు ఇంతే, నా లిమిట్ ఇది, ఇది దాటి నేను ముందుకు పోను అని దండం పెట్టాడు. ఇట్టగే ఒక ఎదవకి పది లక్షలు ఇచ్చాను హోమానికి, మరి అంత పది లక్షలు ఖర్చు నాకు ఎందుకు పని కాలేదని అడిగాడు ఆయన.
ఓహో.
దానికి ఏం చెప్పుకొచ్చానంటే, దృఢ కర్మలు, అదృఢ కర్మలు, దృఢాదృఢ కర్మలు మూడు రకాలు ఉంటాయండి. జా ఒక్కొక్క జాతకంలో ఒక్కొక్క జాతకుడికి వీడు దృఢ కర్మకు చెందినవాడా, అదృఢ కర్మకు చెందినవాడా, దృఢాదృఢ కర్మకు చెందినవాడా అని నిర్ధారణకు వచ్చి, మీరు కనుక అదృఢ కర్మలకు చెందిన వారైతే మేము ఏం చేసినా అది పరిహారం అవుతుంది.
ఓకే.
ఎక్సెప్ట్ మీరు అదృఢ కర్మ చెందినవారు కాదు, మీరు లక్ష పది పది కోట్లకు చదివి మీ పని కాదు. బిట్వీన్ పూజ చేయడానికి అర్హత ఉండాలి. మనం ఈ పూజ చేస్తే అతనికి శాంతి వస్తుంది అనుకున్నప్పుడు అదృఢ కర్మకు చెందిన వాడి జాతకుడికి చేయాలి తప్ప ఎవడ పడితే వాడికి కూర్చోబెట్టి పై నీళ్లు చల్లి కింద నిప్పు పెట్టి మెడలో దండేసి ఆశీర్వాదం చేస్తామంటే రేపు పొద్దున మనకు మెడలో దండేసే పరిస్థితి వస్తుంది.
మెడలో దండేసి. అవును. అవును.
శాస్త్రహీనుడిగా బతకూడదండి, శాస్త్రవేత్తగా బతకాలి.
అవును.
తాడి చెట్టు కింద కూర్చొని కళ్ళు తాగిన పాలు తాగినది కళ్ళే అంటారు. కాబట్టి ఇక్కడ జ్యోతిష్యుణ్ణి ఎంచుకోవడంలో పబ్లిక్ మోసపోతున్నారు.
అవును.
వాళ్ళు మోసపోయిన వాళ్ళు ఏం చేస్తారు, పది మంది చెబుతారు, బాబోయ్ పోమాకండి, మోసం, కేవలం ఏడు సెకండ్లు ఇచ్చేది, ఓయమ్మ, ఇన్ని పంచాయతీలు వస్తాయి. కాబట్టి వైద్యుడికి జ్యోతిష్యుడికి పేషెన్సీ కావాలి. కాబట్టి అలాంటి పేషెన్సీ ఉన్న వ్యక్తికి వెళితే పరిప్రశ్నైన సేవయ ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినాహ సత్వరిసిన.
ఓకే.
జ్యోతిష్యుడిని ప్రశ్నించాలి, ఇంకా ఇంకా ప్రశ్నించాలి.
అవును.
ప్రశ్నిస్తున్న కొద్దీ అతనిలో ఉత్సాహం రావాలి. ఎందుకు వచ్చారు ఆయన, వీళ్ళు ఇచ్చినటువంటి ఏడు వేల రూపాయలు కాదు కానీ ప్రాణం తీస్తాను అనుకునేవాడు సమాజాన్ని పనికిరాడు.
అవును.
వాళ్ళు సంతృప్తి చెందిన తర్వాత నమస్కారం వస్తాను, రైట్.
అవును.
అవును.
ఇంకా గేట్ వదిలేసి రావాలి.
అవును.
అంతే తప్ప రిసెప్షన్లో కూర్చోవడం, బిల్లు పెట్టించుకోవడం, ఒక ఒక ప్రిస్క్రిప్షన్ రాయడం, అక్కడ ఇవ్వండి అంత అయిపోద్దానంటే what is this?
అవును. హ్మ్. ఈ మధ్య కాలంలో నా ఫ్యామిలీలో జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను. లైక్ నా క్లోజ్ ఫ్రెండ్ తను బాగా డిప్రెషన్లో ఉండింది. ఇంకా వదిలేశారు అబ్బాయి అని చెప్పేసి వెళ్ళి ఒక ఒక కేరళ పంతులు అని చెప్పేసి ఒక అతన్ని చాలా లాంగ్ వెళ్ళి కలిసింది. బిల్లు మంచిగానే వేశారు. మర్చిపోవాలి ఇలా అతను ఉన్నాడా లేడా లైఫ్లో అంటే లేడు, అతను లేడు, అతను రాడు, నీకు ఒక యంత్రం ఇస్తాను, అది నువ్వు నెత్తి కింద పెట్టుకొని పడుకో, ఒక ఉంగరం ఇస్తాను, దాన్ని చేతిలో వేసుకొని నువ్వు అబ్బాయిని మర్చిపోతావు అని అన్నారు. అంటే ఎంత జరుగుతున్నాయి సమాజంలో, రేపులు జరుగుతున్నాయి, ఇవన్నీ మర్చిపోవచ్చు అలాంటి యంత్రాలు ఉంగరాలతో?
ఉదాహరణకి ఈ మధ్యకాలం నేను వైదీశ్వరుని కోయిలు వెళ్ళాను. వైదీశ్వరుని కోయిలు తమిళనాడులో మనకు పాండిచ్చేరి దగ్గరలో ఉంటుంది, తిరు తిరునల్లారు పక్కన.
ఓకే ఓకే.
ఆ ఊళ్ళందరూ నాడీ జ్యోతిష్యులే, నాడీ జ్యోతిష్యులే. పచ్చి మోసం అనేది అక్కడ చూశాను నేను. ఇప్పుడు నాడీ జ్యోతిష్యుడికి కావాల్సింది తమ్మింగ్ కావాలి, అది తీసుకుంటున్నారు, డేట్ ఆఫ్ బర్త్ రాస్తున్నారు, ఏదో కట్టపట్టుకొస్తున్నాడు. మీ పేరు ఐదు అక్షరాల పేరా అంట అడుగుతాడు. కాదండి. నాలుగు అక్షరాల పేరా? కాదండి. మూడు అక్షరాల పేరా? కాదండి. రెండు అక్షరాల పేరు మీరు కదా, మీ అమ్మగారి పేరు ఆరు అక్షరాలు కదూ? కాదండి. నాలుగా? అంటే ఇక తాళపత్ర గ్రంథాలు ఉండేదేంటి? ఒక రకంగా వాళ్ళని పెంచి పోషించింది ఆంధ్ర వాళ్ళే. ఆంధ్ర బండి ఆ ఊరికి వెళితే ఎగబడతారు బ్రోకర్లు, జ్యోతిష్య బ్రో నాడీ జ్యోతిష్య బ్రోకర్లని. ఒక్కొక్క జ్యోతిష్యుడికి ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటారు బ్రోకర్స్. నాడీ జ్యోతిషం అనేది టోటల్ ఫేక్, అందులో ఎలాంటి సందేహం లేదు. నిస్సందేహంగా నేను చెబుతాను, ఏలు ముద్ర లేదు, తాళపత్రం లేదు, పూజ లేదు, పునస్కారం లేదు. కేరళలో కొద్దిగా మంత్రభాగం ఉంది, వాళ్ళకి అధర్వణ వేద రహస్య సారాలు బాగా వస్తాయి. కానీ ఇక్కడ ప్రేమ వివాహాలుకి ఆ ఉంగరానికి ఆ బొంగరానికి సంబంధం లేదు. ఎవరి జాతకంలో అయితే లగ్నం నుంచి సప్తమ స్థానంలో చంద్ర శుక్రులు ఉంటారో వారికి ప్రేమ వివాహమే అవుతుంది. ఇది ఐఎస్ఐ ట్రేడ్ మార్క్. సప్తమంలో చంద్ర శుక్రులు గనక ఉంటేనే ఆ జాతకులకు వివాహ పెళ్లి ప్రేమ వివాహం జరుగుతుంది. ఇక తాత్కాలిక సుఖాల కోసమో, తాత్కాలిక ఆనందాల కోసమో, తాత్కాలిక మోజులో చేసుకునేవాళ్ళు వాడు లవర్స్ కాదు, వాడు అదో రకమైనటువంటి జాతి పక్షులు.
అది కాబట్టి అంటే అటువంటి నమ్మి మోసపోమాక.
సో నా ఆఖరి ప్రశ్న ఏంటంటే, వివాహం చేసుకోవాలంటే జాతకాలు కలవాల్సిందేనా?
సో వివాహానికి జాతక పరిశీలన అవసరమా కాదా? మీ వివాహాలు అన్నీ సక్రమంగా ఉన్న మీ వివాహాలు ఎందుకు ఫెయిల్ అయ్యాయి? అక్కడ జాతకం ఫెయిల్ అయిందా? మీ మనసులు ఫెయిల్ అయ్యాయా? ఏమీ చూడకుండా చేసుకున్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. కాబట్టి జ్యోతిష శాస్త్రానికి వైవాహిక జీవితానికి ఎలాంటి సంబంధం ఉంది? వివాహానికి జాతకం తప్పనిసరా? ఎన్ని పాయింట్లు కలవాలి? ఎన్ని పాయింట్లు కలిస్తే వివాహం జరుగుతుంది? అసలు ఏమీ చూడకుండా పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది? వీటికి సంబంధించిన ప్రతి అంశాన్ని ఒక సిరీస్ రూపంలో ఆది నుంచి అంత్యం వరకు అతి త్వరలో మీ సంస్కృతి ఛానల్ ద్వారా అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఒక నిమిషానికి రెండు నిమిషాలు చెప్పేది కాదు. వివాహ వ్యవస్థ అనేటువంటిది మన హైందవ సంస్కృతిలో అత్యంత గోప్యమైన గొప్పదైనటువంటి సంఘటన. సో వాటి గురించి తెలుసుకోవడానికి let's watch coming soon Samskruthi T V.